మంగళవారం రోజున ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. జ్యోతిషశాస్త్రం ప్రకారం జన్మరాశులు, గ్రహాల స్థానాలు వ్యక్తిగత జీవితంపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతాయి. జాతకం ప్రకారం పుట్టిన మాసంలో గ్రహాల స్థితి బాగుంటే అదృష్టం మీ వెంటే ఉంటుంది. అంతేకాకుండా విజయాలకు, ఆనందానికి కొదవ ఉండదు. అదే జన్మ గ్రహాలు ప్రతికూల స్థితిలో ఉంటే జీవితంలో కష్టాలు తప్పవు. మీ శ్రమకు తగిన ఫలితం ఉండదు. కొంతమంది చాలా డబ్బు సంపాదిస్తారు, కానీ సులభంగా ఖర్చు చేస్తారు. బంధాలు కూడా విచ్ఛిన్నమవుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మనామంలో గ్రహాలు ప్రతికూల స్థితిలో ఉంటే అనేక నివారణ మార్గాలు ఉన్నాయి. మీ జాతకంలో గ్రహాలు చెడు స్థితిలో ఉంటే కొద్దిగా పిండి రోజూ కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల దుష్ప్రభావాలు తొలగిపోవడమే కాకుండా జీవితంలో ఆనందం పొందుతారు. అయితే ఎలాంటి నివారణ వల్ల జాతకంలో గ్రహాల స్థితి మెరుగుపడుతుందో ఇక్కడ తెలుసుకుందాం. మంగళవారం నాడు ఏదైనా పిండిని కలుపుతూ దానిలో తురిమిన బెల్లం, చక్కెరని కలిపి రొట్టెల్లా తయారు చేయండి. దీనివల్ల జాతకంలో అంగారకుడు బలపడటంతో పాటు వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రశాంతత కలుగుతుంది. దీంతో పాటు గ్రహాల స్థితి కూడా మెరుగుపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.